హాయ్ ఫ్రెండ్స్, సోమరిగా తిరిగేస్తున్న వ్యక్తులకు ఇటువంటి వారి పరిచయం చాలు ఏదైనా సాధించాలనే పట్టుదల కలగడానికి. ఒక మహారాజు వేటకు వెళ్ళి తిరిగి రాజ్యం చేరడం ఆలస్యం కావడంతో దారిలో ఒక చీరలు నేసే వారి ఇంట్లో ఆ రాత్రికి సేద తీరుతాడు. వచ్చింది రాజు అని వాళ్ళకి తెలియదు. అతిథి మర్యాదలు చేస్తారు. అలసిపోయిన రాజు ఉదయం లేవడం కాస్త ఆలస్యం కావడంతో ఆ ఇంటి వాళ్ళు వారి పనుల్లో వారు ఉన్నారు. రాజు లేవగానే చీర నేసే అతన్ని చూశాడు. అతడి చేతికి ఒక తాడు కట్టి ఉండడం గమనించాడు రాజు. వెంటనే ఎందుకు ఆ తాడు అని అడగ్గా ఆ వ్యక్తి రాజు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తూనే పని చేసుకోవడం మొదలుపెట్టాడు. ఉయ్యాల్లో బాబు నిద్రపోతున్నాడు. బాబు కదిలినప్పుడల్లా ఈ తాడు లాగితే బాబు నిద్రపోతాడు అని చెప్పాడు. అతనికి దగ్గరలో ఒక కట్టె కనిపించింది రాజుకి. అదెందుకు అని అడిగాడు రాజు. బయట నా భార్య ధాన్యాలను ఎండబెట్టి వెళ్ళింది. పక్షులేమైనా వస్తే ఆ కట్టెకు కట్టిన నల్లతాడు ఊపితే అవి వెళ్ళిపోతాయి అని బదులిచ్చాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి నడుముకు గంటలు కట్టుకుని ఉండడం గమనించాడు రాజు. అదెందుకు అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి ఇంట్లో ఎలకల బెడద ఎక్కువగా ఉంది. అవి వచ్చినప్పుడు ఈ గంటలు మోగిస్తే వెళ్ళిపోతాయి అన్నాడు. ఆ ఇంటి కిటికీలో ఓ నలుగురు వ్యక్తులు కనిపించారు రాజుకి. వాళ్ళెవరు అని అడిగారు. పని చేస్తున్నది నా చేతులే కదండి, నా నోరు ఏ పని చెయ్యట్లేదు. అందుకు నాకు వచ్చిన కొన్ని పాఠాలు వాళ్ళకి నేర్పిస్తాను, వాళ్ళు నేర్చుకుంటున్నారు అని చెప్పాడు. రాజు మళ్ళీ సందేహంగా, అలా వాళ్ళు బయట ఉండి నేర్చుకోవడం ఎందుకు, ఇంటి లోపలికి రావచ్చు కదా అని అడుగుతాడు ఆ వ్యక్తిని. నేర్చుకుంటున్నది నోటితోనే కదా, కాళ్ళు ఊరికనే ఉంటాయి కదండి. పాట నేర్చుకుంటూ వాళ్ళు కుండలు తయారు చేయడానికి మట్టిని తొక్కుకుంటున్నారు అని బదులిచ్చాడు. రాజుకి చాలా ఆశ్చర్యం వేసింది. ఒక మనిషి ఒకే సమయంలో ఇన్ని పనులు చేయగలడా అని. అందుకు ఆ చీరలు నేసే వ్యక్తి ఇలా అన్నాడు. అంతేకాదండి, నా భార్య కాస్త చదువుకున్నది. తాను బయట పనులకు వెళ్ళి వస్తుంది. వెళ్ళే ముందు పలకలో ఓ 10 పదాలు రాసిపెట్టి వెళ్తుంది. అన్నీ అయ్యాక అవి నేర్చుకుంటాను అని బదులిచ్చాడు రాజుకి. రాజుకి నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. ఒక మనిషి ఇష్టపడి చేస్తే ఏ పని కష్టం కాదు అని. సోమరిగా తిరిగేస్తున్న వ్యక్తులకు ఇటువంటి వారి పరిచయం చాలు ఏదైనా సాధించాలి అనే పట్టుదల రావడానికి. ఇష్టంగా చేస్తే కొండనైనా సరే పిండి చేయగలం మనం. కాదంటారా? అవునంటారా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.